Welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి clean and hygiene kitchen maintenance, అది కూడా చాలా సింపుల్ టిప్స్తో అయితే నేను చేస్తాను. అదే మీతో షేర్ చేద్దాం అనుకున్నా. ఈరోజు వచ్చేసి నేను కిచెన్లో ఉన్న కప్బోర్డ్ విండోస్ కానీ, ఇంకా వాల్కున్న విండో కానీ, ఇంకా top wall, side wall, adjuster fan దగ్గర డస్ట్ కానీ, కౌంటర్ టాప్ మొత్తం కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను. సో అదే స్టార్ట్ చేశాను అనమాట. మీతో అయితే నాకు తెలిసిన టిప్స్ షేర్ చేస్తూ నేను క్లీన్ అయితే చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నాకు కప్బోర్డ్స్ పక్కన ఒక షెల్ఫ్ అయితే ఇచ్చారనమాట. Four racks shelf, three or four racks ఉంటాయి. అది ఇంకా కప్బోర్డ్ లేనందువల్ల ఎందుకో అందులో మేము పైన ఉంటాం, చాలా డస్ట్గా ఉంటుందన్నమాట. సో అందుకే వేస్ట్ అంతా ముందు కింద పెట్టేసుకున్నాను తీసేసి. తర్వాత వచ్చేసి నేను ఏం చేశానంటే కౌంటర్ టాప్ మొత్తం కూడా ఫస్ట్ పైన అయితే క్లీన్ చేయాలి కదా, కింద క్లీన్ చేసాక పైన అయితే చేయలేం కదా, మళ్ళీ డస్ట్ పడిపోతుంది. కౌంటర్ టాప్ మొత్తం ఫస్ట్ నేను ఇలా గిన్నెలు కానీ అక్కడ ఉన్న మిక్సీ, రైస్ కుక్కర్లు అలాంటివన్నీ తీసేసి పక్కన పెట్టి, ఇంకా కౌంటర్ టాప్ని ఒక క్లాత్ కానీ లేకపోతే ఏదైనా ఉంటే మన దగ్గర దాంతో పెద్దది క్లాత్ కానీ అలా ఉంటుంది కదా, బెడ్షీట్ టైప్ లాంటిది, దాంతో కవర్ చేసుకుని అప్పుడు సైడ్ వాళ్ళు టాప్ వాళ్ళు అయితే క్లీన్ చేశాను అనమాట. అప్పుడు ఆ డస్ట్ అనేది మనం అలా క్లోజ్ చేయడం వల్ల కౌంటర్ టాప్ మీద కానీ మళ్ళీ కింద కానీ ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇంకా గ్యాస్ ఉంటుంది, దాని మీద పడకుండా ఉంటుంది అనమాట. అలా క్లీన్ అయిపోయాక నేను ఇంకా కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకుంటున్నాను. డస్ట్ పడలేదు కదా మళ్ళీ క్లీనింగ్, ఎందుకంటే ఆల్మోస్ట్ మామూలుగా కూడా వాటి కింద కొంచెం డస్ట్ అనేది ఉండిపోతుంది కదా. కౌంటర్ కౌంటర్ టాప్ మీద మనం వెజిటేబుల్ క్లీన్ చేసినప్పుడు వాటర్ మార్క్ కానీ లేకపోతే ఏదైనా చిన్న డస్ట్ ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను ఫస్ట్ ఇవంతా క్లీన్ చేస్తున్నాను. షెల్ఫ్లో అయితే ఫస్ట్ మొత్తం బూజు అనేది దులిపేసేసాను. సైడ్ వాళ్ళకి టాప్ వాళ్ళకి బూజు కర్రను అయితే యూజ్ చేశాను. షెల్ఫ్స్కి అయితే వచ్చేసి నేను క్లాత్ క్లీన్ చేసి క్లాత్ అయితే క్లీన్ చేసి పేపర్స్ వేసి నా సామాన్ అంతా కూడా సదిరేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా కౌంటర్ టాప్ వచ్చేసి క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ కూడా నీ రీసెంట్గానే క్లీన్ చేశాను కాబట్టి ఇంకా పైన డస్ట్ కూడా పడలేదు కాబట్టి అంతగా ఏమీ డస్ట్ లేదనమాట, క్లీన్గానే ఉంది. మా బాబు అయితే ఇక్కడ నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. వేస్ట్ అంతా కూడా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయడం అలాంటి చిన్న చిన్న హెల్ప్స్ అయితే నాకు చేస్తాడు ఏ వర్క్ చేసినా కూడా. ఇంకా కౌంటర్ టాప్ మీద వచ్చేసి సాల్ట్, ఇంకా మిర్చి పౌడర్, ఆయిల్ ఇవన్నీ మనం కొంచెం దగ్గరగా పెట్టుకుంటాం కదా పోపుకి రిలేటెడ్గా ఉండేవి, లైక్ ఎండుమిర్చి కానీ లేకపోతే వెల్లుల్లిపాయలు కానీ. ఇంకా ఇక్కడ బౌల్స్ వచ్చేసి ఏంటంటే left over rice, left over curries ఉంటాయి కదా అవన్నమాట. ఇది ఈవినింగ్ టైము నేను ఫోర్ ఆ ఫైవ్ ఆ టైంలో చేసుకుంటున్నాను. మధ్యలో పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని బయట ఆడుకోమంటూ ఆడుకోమనంటే మళ్ళీ సరిగా ఆడుకోరు కదా, వాటర్ ట్యాప్లు లీక్ చేయడం, లేకపోతే వాషింగ్ మిషన్ ఆప్ ఆపరేట్ చేయడం, లేకపోతే వాటర్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అవన్నీ చూసుకుంటూ నేను మళ్ళీ ఇంకా ఇక్కడైతే చేసుకుంటున్నాను అనమాట క్లీనింగ్.
సో ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఏదైనా స్ప్రే ఇప్పుడు లిక్విడ్స్ ఉంటాయి కదా, కాలిన్ కానీ అలాంటివన్నా, వాటిని పెట్టి స్ప్రే చేసేసి మనం ఒక వెట్ క్లాత్ తుడుచుకుంటే సరిపోతుంది అనమాట. గ్యాస్ దగ్గర మాత్రం చాలా గ్రీజీగా గమ్మీగా అట్లా అయిపోతుంది కదా, హీట్కి ఆవిరి వచ్చేసి అలా విండో కానీ గ్యాస్ బ్యాక్ సైడ్ ఉన్న వాల్ కానీ అదంతా, దాన్ని మాత్రం నేను స్క్రబ్బరు విమ్ జెల్లో ముంచేసి ఒకసారి క్లీన్ చేసి తర్వాత వైప్తో అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇక్కడ మాత్రం అలాంటిది ఉండదు కాబట్టి నార్మల్ క్లాత్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంతకుముందు శ్రీకాకుళంలో ఉన్నప్పుడైతే వాటర్తోనే క్లీన్ చేసేసాను దాన్ని, ఎందుకంటే డైరెక్ట్గా కౌంటర్ టాప్కి స్ట్రైట్ ఉండేది, ఇంకా మొత్తం వాటర్తో వెళ్ళిపోయేది అనమాట. ఇక్కడైతే అస్సలు అలా అవ్వదు. గ్యాస్ బండకు ఉండే అది ఉంటుంది కదా పైపు, ఆ పైపు పెట్టి నుంచి కొంచెం ఖాళీ ఉండిపోయి దానివల్ల కబ్బోర్డ్స్కి వెళ్ళిపోతుంది అనమాట వాటర్. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఇంకా అందుకే అలా చేయను. ఇక్కడ మ్యాక్సిమం క్లాత్తో లేకపోతే వైపర్ స్క్రబ్బర్తో అలా క్లీన్ చేసేసుకుంటాను. ఎప్పటికప్పుడైతే త్వరగా క్లీన్ చేసేసుకుంటాను. వంట చేసే ముందు ఒకసారి గ్యాస్ తుడుచుకోవడం, తర్వాత కూడా తుడుచుకోవడం, ఇంకా మధ్యలో కూడా తుడుస్తూ ఉంటాను. ఎందుకంటే తాలింపు వేసినప్పుడు అలా ఆయిల్ పడడం, అందరికీ అలా అవ్వదులే కానివ్వండి, నాకు ఇంకా ఓసిడి ప్రాబ్లం వల్ల అలా క్లీన్ చేస్తూనే ఉంటాను. వీడియోస్ కోసం అయితే కాదండి, నేను ఎప్పుడు ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మేము రెంటెడ్ హౌసెస్లో ఉంటాం. ఓన్ హౌస్ హౌస్ అయినా కూడా ఇలా క్లీన్ చేస్తాను, రెంట్ హౌస్ అనేం కాదు. జాబ్ పర్పస్ వల్ల మేము విజయవాడ టు శ్రీకాకుళం, శ్రీకాకుళం టు గుంటూరు ఇలా మారాల్సి వచ్చింది. అలానే నేను ఏ ఇల్లుని కూడా మన ఇల్లు కాదని అలా ఉంచను, నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా కబోర్డ్ డోర్స్ కానీ లేకపోతే ఫ్రిడ్జ్ మీద కానీ అలా కాలిన్ కానీ ఆర్ ఏదైనా లిక్విడ్ ఉంటే దాన్ని స్ప్రే చేసేసి వైప్తో అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. Cupboard doors like fridge doors అవన్నీ కూడా. సో ఇంకా ఈ పోప్స్ ఇవన్నీ డబ్బాలు ఉంటాయి కదా, ఉప్పు కారం ఆయిల్ అలాంటివన్నీ ఎప్పుడైపోతే అప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది, అలాగే హైజీన్గా ఉంటుంది అనమాట. అన్నీ ఒకటేసారి అవ్వాలంటే మళ్ళీ మనం వాటిని సపరేషన్ చేసి అవంతా ఎక్స్ట్రా అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు సపోజ్ ఈ రోజు వచ్చేసి మిర్చి పౌడర్ అయిపోతే ఆ రోజు అది క్లీన్ చేసేసుకుంటే బాక్స్ నెక్స్ట్ డే మళ్ళీ దాన్ని ఫిల్ చేసుకోవచ్చు. అలా ఏది ఖాళీ అయినప్పుడల్లా అది నేను వాష్ చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఆయిల్ డబ్బా అయినా కూడా అంతే చేసేస్తాను. ఇప్పుడు గ్యాస్ మీద మనం బర్నర్ల దగ్గర వాటి దగ్గర కొంచెం వాటర్ కానీ లిక్విడ్ కానీ వేసి అలా తుడుస్తూ ఉంటాం కదా. నేను అంతకుముందు చెప్పాను కదా వాటర్తో ఎక్కువ క్లీన్ చేసేసేదాన్ని అని చెప్పేసి నా ఓసిడి ప్రాబ్లంతో. సో అప్పుడు ఏమైందంటే సడన్గా ఆ బర్నర్స్ అనేవి లీక్ లూజ్ అయిపోయి లీక్ అయిపోయింది అనమాట. సో అలా అయితే నేను గ్యాస్ ప్రాబ్లం వస్తే ఇంకా వాడి దగ్గర చూపించాం ఒక అతని దగ్గర. అప్పుడు అతను చెప్పింది ఏంటంటే ఎక్కువ వాటర్తో కడగకూడదు, అక్కడ గ్యాస్ అనేది లీక్ అయిపోయి మంట వచ్చేస్తుంది అని నాతో చెప్పాడు. సో అప్పటి నుంచి నేను అందుకే ఇంకా స్క్రబ్బర్ are వైప్తోనే క్లీన్ చేస్తాను.
This is my cleaning vlog అనమాట. సో చాలా కష్టపడి ఎడిటింగ్ చేసుకుని చాలా కష్టపడి వీడియోస్ తీయాల్సి వస్తుంది. నేనే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్ వెనకాల అంతే హార్డ్ వర్క్ ఉంటుందేమో. నాకు కొత్తగా ఉంది కదా, సో మేబీ అలా అనిపిస్తుంది. ప్లీజ్ నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక సబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నేను ప్రతి ఎడిటింగ్ కూడా అలాగే వాయిస్ ఓవర్ కూడా చాలాసార్లు చాలా టేక్స్ తీసుకుని ఎడిటింగ్ కూడా ఇంకెలా చేస్తే బెటర్గా ఉంటుందని నీట్గా నేను ట్రై చేయడానికే, అది ఎడిటింగ్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం నా వల్ల అయినంత వరకు నేను నేర్చుకున్న దాని వరకు నేను ఎడిటింగ్ చేస్తూ ఉంటాను. సో మొత్తం ఇంకా మాట్లాడడం కూడా ప్రతి ఒక్కటి నేనే ఇంకా ఎడిటింగ్ చేసుకుని పెడుతూ ఉంటాను, ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ స్టార్టింగే కదా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా గ్యాస్ కింద కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా ఫుడ్ పార్టికల్స్ ఉంటాయి కదా, ఏదైనా క్రింద పడినవి, ఆ ఫుడ్ పార్టికల్స్ అవన్నీ అంతా కూడా ముందు క్లీన్ చేసేసుకుంటే ఇంకా చీమలు పట్టడం కానీ అక్కడ అలా స్టిక్కీగా అయిపోవడం కానీ మనకు అవ్వదన్నమాట. గ్యాస్ కింద కూడా ఒక్కొక్కసారి పొంగినప్పుడు కానీ లేకపోతే ఏదన్నా ఫుడ్ వండుతున్నప్పుడు కింద పడితే అవన్నీ మనకి క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ అది అనేది క్లీన్ చేసేస్తే మనకి ఒకవేళ వైప్స్తో అలా స్క్రబ్బర్తో క్లీన్ చేస్తున్నప్పుడు మనకి ఆ ఫుడ్ అనేది మెస్సీగా అనిపించదు అనమాట. So this is my cleaning vlog. Cleaning అనేది మన హైజీనిక్ కోసం, మన సాటిస్ఫాక్షన్ కోసమేనండి. సో ఎంత నీట్గా ఉంటే మనకు కూడా అంత బాగుంటుంది. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. నా కిచెన్ అయితే నీట్గా సర్దేసుకున్నాను. This is my vlog. Bye guys. నా వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మిస్టేక్స్ ఉన్నా కూడా నాతో కామెంట్ చేయండి. నేను ఫైనల్గా ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నాను. కబ్బోర్డ్స్ కున్న క్లాత్స్ ఏంటంటే ఎక్కువ క్లాత్స్ కనపడుతుంది అనుకోకండి, మా పాప ఓపెన్ చేయకుండా మేము అలా క్లాత్స్ కట్టేసాం అనమాట. ఇది ఒకసారి అమ్మ వచ్చినప్పుడు ఇచ్చిన ఐడియా. గ్యాస్ బండ్ కూడా అందుకే బయట పెట్టాం. ఒకరోజు నేను సడన్గా నిద్రలోకి వెళ్ళిపోతే గ్యాస్ బండ్ కబ్బోర్డ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది. సో అందుకని కాకుండా బయట పెడితే ఏదైనా సౌండ్ వస్తే ఎలక్ట్గా ఉండొచ్చని. Bye guys.